అట్లనే నాలే ప్రవర్తించన జరిగిచేసింది అంటే ఏమంటాడు మీరు ఎప్పుడూ ఫోన్ చేశావా ఆధ్యక్ష రవన్న మీరు ఇచ్చే భాగం మాట్లాడండి మీరు మాస్కర్ గా ఎవరైనా కానీ గాలి వాళ్ళ బాధువు గారు కానీ ఎవరైనా కానీ మనం ఫోన్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర అంటూ ఎవరు ఎవరు ఫోన్ చేసినావా ఆదేశం కావాలంటే మీకు ఇచ్చే బాధ్యత బాధ్యత భాస్కర్ గారు కానీ ఎవరైనా కానీ గాలి వాళ్ళ బాధు గారు కానీ ఎవరైనా కానీ మనం ఫోన్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే వారు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారని ప్రపంచమందరికీ తెలుసు అమెరికా జర్మనీ రష్యా చైనా లాంటి దేశాలని అధిగమించి ఇవాళ మన నాయకుడికి ప్రపంచ స్థాయిలో నంబర్ వన్ స్థాయి స్థాయి వచ్చింది దానికి కారణం భారతదేశము అభివృద్ధి చెందుతున్న దేశము అని కాకుండా అభివృద్ధి చెందిన దేశానికి సరసన దగ్గరగా వచ్చింది ఇప్పుడు ఐదవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా అవతరించినటువంటి భారతదేశము రాబో సమీపకాలంలో మూడవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా చేస్తూ రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలో నంబర్ వన్గా తీర్చిదిద్దాలనే ఆకాంక్షతో ఉన్నటువంటి మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినము సందర్భంగా సెప్టెంబర్ పదిహేడున వారి జన్మదినము ఆనాటి నుంచి ఆగస్టు అక్టోబర్ రెండవ తారీఖు గాంధీ జయంతి వరకు పదిహేను రోజులు ఒక లాగా అంటే ఆయనకి కేకులు కట్ చేయడము టపాసాలు పేల్చుకోవడము సెలబ్రేషన్ చేసుకోవడము ఇష్టపడదు ఏ చిన్న కార్యక్రమం చేసినా కూడా మనోజ్ కుమార్ బీజేవయం రాష్ట్ర అధికార ప్రతినిధి ఈరోజు బీజేవయం ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది ఆశాంకర కాలేజీలో దీని యొక్క ముఖ్య కారణం ఏంటంటే మన యొక్క నరేంద్ర మోడీ గారు పక్షోత్సవాలు జన్మదిన సందర్భంగా పక్షోత్సవాలు నిర్వహిస్తున్నాం ఒక పదిహేను రోజుల పాటు ఇదైతే అక్టోబర్ రెండు వరకు జరుగుతున్నాయి అందులో భాగంగా రక్తదాన శిబిరాలు స్వచ్ఛ భారత్ అన్నదానము అదేవిధంగా పేదలకి ఉచిత వైద్య శిబిరం ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం అందులో భాగంగా ఈరోజు గూడూరు ఆధ్వర్యంలో బీజేవైఎం ఆధ్వర్యంలో శంకర్ గారు ఆధ్వర్యంలో అదేవిధంగా మేము అందరం కలిసి పురుషోత్తం అన్న అదేవిధంగా జిల్లా అధ్యక్షులు చంద్రప్ప గారు సురేంద్ర అన్న అదేవిధంగా గాలిప్రకాష్ నాయుడు గారు అందరూ కలిసి ఈరోజు వాళ్ళ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది రక్తదాన శిబిరానికి అనేక మంది యువత విద్యార్థులు అందరూ కలిసి రక్తదానం చేయడం జరిగింది ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు ఈరోజు దేశంలో కల్లా గొప్ప నాయకుడు ఈరోజు ప్రపంచంలో కల్లా భారతదేశాన్ని ముందుకు నడిపించాలని చెప్పి ఎప్పుడు తప్పిస్తున్నటువంటి వ్యక్తి అలాంటి వ్యక్తి యొక్క జన్మదిన సందర్భంగా ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము ముఖ్యంగా ఏదైతే రక్తదానం చేయడం వల్ల అనేక మందికి ఉపయోగపడుతుంది పేదలకు ఏదైతే ముఖ్యంగా రక్తహీనత ఉందో వాళ్ళందరూ కూడా ఉపయోగపడే విధంగా ఈరోజు మేము ఈ కార్యక్రమం నిర్వహించాము ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఈ యొక్క గారికి యాజమాన్యానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్తే అందరికీ నమస్కారం ఈరోజు బీజేపీ రాష్ట్ర యువమోర్చ నాయకులు మనోజ్ గారి ఆధ్వర్యంలో ఆది కాలేజీలో ఈరోజు మెగా బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ మెగా బ్లడ్ క్యాంప్ అని చెప్పడం కాకుండా సుమారుగా ఇప్పటికే రెండు వందల ఈదిట్లు దగ్గర దగ్గరగా రావటం చాలా సంతోషం అధ్యక్షులు చెప్పినట్టు ఈ బ్లడ్ చదువుకునే పిలకాయలు ఈరోజు ఈ వద్ద విద్యార్థులందరూ అది ఎవరికి పోవద్దో ఎవరు ప్రాణం కాపాడుతో తెలియకుండా సహాయం చేయడం అనేది చాలా బృహత్తరమైన కార్యక్రమం అని చెప్పి తెలియజేస్తూ అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నందుకు ఆదిశంకర కాలేజీ అధినేత ఇంక పెంచలేయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ